Welcome to Star nine News.
రాచకొండ కమిషనరేట్ పరిధిలో మూడు కోట్ల విలువ చేసే వెయ్యి పదహారు మొబైల్ ఫోన్స్ రికవరీ చేశారు పోలీసులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో నెల రోజుల్లో సిఈఐఆర్ పోర్టల్ ద్వారా సుమారు పద్నాలుగు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేసినట్లుగా రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. మొబైల్ ఫోన్ పోయిన వెంటనే సిఈఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మొబైల్ లొకేషన్ ట్రేస్ చేసి వాటిని రికవరీ చేయడం జరుగుతుందన్నారు ఆయన. ఇక మొబైల్ రికవరీ చేయడం కోసం కమిషనరేట్ పరిధిలో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. ఎల్బీ నగర్లో ఆరు వందల యాభై ఐదు, మల్కాజ్గిరిలో రెండు వందల తొంభై, భువనగిరిలో డెబ్బై ఒకటి రికవర్ చేసినట్లుగా సిపి తెలిపారు.
Whole the Rachakonda Police Department. Thank you. Thank you.
ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో త్రీ క్రోర్స్ వర్త్ సెల్ ఫోన్స్ని మా C C S teams and police station ఉన్నటువంటి మా అధికారులు అంతా కలిసి థౌజండ్ సిక్స్టీన్ ఫోన్స్ను రికవర్ చేశారు. Stolen or lost phones recover చేశారు. దీనివల్ల ఒక మూడు కోట్లు వర్త్ ఫోన్స్ను మనము రైట్ఫుల్ ఓనర్స్కు అందజేయడం జరుగుతుంది ఈరోజు. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, మీరు ప్రతి ప్రెస్ మీట్లో నేరస్తుని ప్రజెంట్ చేయమంటారు, బట్ ఇందులో నేరస్తుడు లేడు. ఇందులో ఈ only we have phones here. So వీళ్ళ we are trying to find out stolen ప్రాపర్టీలో ఉన్నటువంటి నేరస్తులు. It is by handing over these phones to the victims is not end in itself. We will have our investigation is still going on uh, to identify the accused who involved in this uh, commission offenses. Uh, then uh, one important aspect is that uh, ఈ వీటిలో ఈ కొన్ని షాప్స్లో కూడా కొనడం జరుగుతుంది. సో షాప్ కీపర్స్ కూడా uh, ఎవరైనా బల్కీ నంబర్స్లో ఎక్కువ ఫోన్స్ను కొని ఉంటే uh, వాళ్ళ మీద కూడా మేము నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని మా అధికారులతో మేము రివ్యూ చేసినప్పుడు అవగతమైంది. ముఖ్యంగా ఈ ఫోన్స్లో మీకు తెలుసు, సిఐఆర్ పోర్టల్లో ఎంట్రీ చేసినప్పుడు వీటిని మేము ఫాలో అప్ చేసి వాళ్ళ ఎవరు ఫోన్ లాస్ట్ అయినా కానీ, మిస్ అయినా కానీ, స్టోలెన్ అయినా, whatever the ways the phone is not with them, మాకు ఈ సిఈఐఆర్ పోర్టల్లో ఎంటర్ చేసినప్పుడు దాని ఫాలో అప్ యాక్షన్ ఉంటుంది. ఒకవేళ అలా చేయకుండా పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినా కానీ మేము అటువంటి ఫోన్స్ పైన మేము ఫాలో అప్ యాక్షన్లో ఇవి రికవర్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాం. దీంట్లో మొత్తం ఎల్బీ నగర్ జోన్లో సంబంధించినటువంటి ఆరు వందల యాభై ఐదు ఫోన్లు, మల్కాజ్కి సంబంధించినటువంటి రెండు వందల తొంభై ఫోన్లు, భువనగిరి సెవెంటీ వన్ ఫోన్స్, మొత్తం థౌజండ్ సిక్స్టీన్ ఫోన్స్ను ఇప్పుడు ఈ వన్ మంత్ టైంలో ఒక